అందరికీ నమస్కారం. Welcome to news local. Megastar Padma Vibhushan Chiranjeevi డెబ్బైవ జన్మదిన వేడుకలు మండపేటలో శుక్రవారం ఘనంగా జరిగాయి. అఖిల భారత చిరంజీవి యువత మండపేట అధ్యక్షులు కొంతం ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండపేట ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించి కేక్ కట్ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం శెట్టి రవి మాట్లాడుతూ MEGASTAR అంటే విలువలతో కూడిన వ్యక్తి అని, సినీ రంగానికి పెద్దగా ఉంటూనే తన అభిమానులను తమ్ముళ్ళుగా చూసుకునే ఆయన తీరు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే తత్వానికి నిదర్శనమన్నారు. ఆయన అభిమానులుగా పుట్టడం తమ అదృష్టంగా భావించారు. ఈ కార్యక్రమంలో మోరం బాలాజీ, గోపీకృష్ణ, సాయి, బండారు సతీష్, మోటుపల్లి వీరబాబు, వైజయంతి రాజు, నిమ్మ రమేష్, చోడిశెట్టి దుర్గాప్రసాద్, మామిడాల మనోకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పర్లేదు, ఏడా నీకు ఎక్కువైంది. విలేకరి గారికి ఇచ్చేసి విశ్వనాథ్ గారి ఫోటో తీసుకోమను.
జై చిరంజీవ, happy birthday, happy birthday, happy birthday.
అన్నయ్య పద్మశ్రీ పద్మవిభూషణ్ డాక్టర్ MEGASTAR చిరంజీవి గారి జన్మదిన వేడుకలు మండపేట పట్టణ చిరంజీవి యువత అధ్యక్షులు కొంతం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే మా ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము ఎల్లప్పుడూ కూడా చిరంజీవి గారికి అనుగుణంగా ఆయన ఆశయాలకు మేము కలిగి ఉండడానికి, ఆయన అడుగుజాడల్లో నడుస్తానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. స్వచ్ఛమైన మనిషి ఎవరన్నా ఉన్నారంటే మన భారతదేశంలో చిరంజీవి గారే. ఆయన రాజకీయాల్లో అవ్వచ్చు, సినిమా ఫీల్డ్లో అవ్వచ్చు, నెంబర్ వన్. కౌలు రైతుల కోసం ఆ రోజే ఆయన కేంద్ర మంత్రి కింద ఉన్నప్పుడు కూడా కౌలు రైతుల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న వ్యక్తి, ఉన్నత ఆశయాలు ఉన్న వ్యక్తి. చిరంజీవి గారి అభిమానులుగా మేము పుట్టడం మా అదృష్టం. అలాగే చిరంజీవి గారు నిండు నూరేళ్ళు ఆరు ఆరు ఆయుర ఆరోగ్యాలతో పాటు ఇదే కంటిన్యూగా MEGASTAR గా ఉండాలని, MEGASTAR గా ఆయన ఉండడం మేము చూస్తూనే పుట్టాం. ఆయనతో ఆయన జీవితంలో ఇన్ని మరిన్ని ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ చిరంజీవి గారి పట్టణ యువత తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ
హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు.
హ్యాపీ బర్త్డే అన్నయ్య చిరంజీవి గారు.
చిరంజీవి గారు.